ఒక్కరు అంటే ఒక్కరు కూడా దేవాలయానికి రావడం లేదండి. పూజారి గారిని చూస్తేనే అర్థమవుతుంది భక్తుల కోసం ఎదురు చూస్తున్నారండి. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన చార్మినార్, మన హైదరాబాద్ లో ఉంది. చార్మినార్ ఆపోజిట్ అండి శివ మందిర్ ఉంది. దాదాపు 150 సంవత్సరాల చరిత్ర ఉందండి. 1591 సంవత్సరంన ఈ ఆలయాన్ని నిర్మించారు. కొన్ని వేల మంది హిందువుల కుటుంబాల ప్రాణాలు మానాలు కాపాడిన దేవాలయానికి ఇప్పుడు చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. కొన్ని వందల మంది కాదు, కొన్ని వేల మంది కాదు, కొన్ని లక్షల మంది కాదండి, ప్రతి సంవత్సరానికి చార్మినార్కి కొన్ని కోట్ల మంది వస్తారు. పెళ్లి షాపింగ్స్ కోసం కానీ, బర్త్డేస్ కోసం కానీ, ఇతర ఏ ఫంక్షన్స్ ఉన్నా చార్మినార్కి వచ్చి షాపింగ్ చేసి వెళ్తారు. కొంతమంది జాబ్స్ చేసే వాళ్ళు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఫుడ్ తినడానికి చార్మినార్కి వస్తుందండి. కానీ కొన్ని వేల మంది హిందూ ప్రాణాలను కాపాడిన ఈ ఆలయానికి మాత్రం వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఏమవుతుందండి? మన హిందూ గుడులని ఇలా ఖాళీగా ఉండకూడదండి. మన దేవాలయాన్ని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. హిందూ ఆలయాలు ఉన్నంత వరకే హిందుత్వం ఉంటుంది. ట్రైన్ బుక్ చేసుకొని, కార్ బుక్ చేసుకొని, ఫ్లైట్ బుక్ చేసుకొని ఇతర ఇతర ఆలయాలకి వెళ్తారు కదండి. మన దగ్గర ఉన్న ఆలయాలకి, మన ఇంటి పక్కన ఉన్న ఆలయానికి వెళ్తే మనకి మన పాపం తాకుతుందా? తాకదు కదా. కొన్ని లక్షలు, కొన్ని కోట్లు, కొన్ని వేలు డొనేషన్లు చేస్తాం. అరుణాచలంలో కానీ, తిరుపతిలో కానీ ఇంత కలెక్ట్ చేసింది, ఇంత కలెక్ట్ చేసింది. ఇంటి పక్కనున్న ఆలయంలో ఒక్క 2 రూపాయలు కూడా వేయకపోయినా పర్వాలేదండి. కనీసం ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే స్వామివారు ఎక్కడని కృప, కరుణ, దయ అన్ని మన మీద కరుణిస్తారండి. ఇది మాత్రం అక్షరాల 100కి 100% నిజం. మీరు చూస్తున్న ఈ ఆలయంలో హనుమంతుల వారు మరియు ఇక్కడ మహాదేవుడు, పక్కనే మనకి సిద్ధి వినాయక స్వామి మరియు పార్వతీదేవి మరియు దత్తాత్రేయ స్వామి మరియు ఈ ఆలయంలో దక్షిణమూర్తి గనక ఉప ఆలయంగా ఉంటారండి. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే మహాదేవుడు హనుమంతుల వారు ఒకటే దగ్గర ఉంటారండి. అలాంటి ఆలయంలో వెళ్ళి దర్శించుకుంటే మీకు ఎటువంటి దరిద్రం ఉన్నా సరే వెళ్ళిపోతుందండి. మీరు చాలా వీక్గా ఉన్నా మీలో శౌర్యం, యశస్సు, కీర్తి, సంపదన అన్ని కలుగుతాయి మీకు. ఈ ఆలయం మరో ప్రత్యేకత ఏంటి అంటే ఏ స్త్రీ అయినా సరే ఈ ఆలయానికి వచ్చి మొక్కినా, ఏ పురుషుడైనా ఈ ఆలయానికి వచ్చి మొక్కినా వాళ్ళకి ఆయుష్ అనేది పెరుగుతుందని చెప్పేసి చాలా మంది అయితే చెప్పారండి. మీరు పెళ్ళిళ్ళకి కానీ, బర్త్లకు కానీ, మీ ఇంట్లో ఏ ఫంక్షన్స్ ఉన్నా ఇక్కడ షాపింగ్కి, డ్రెస్సెస్కి కానీ, ఎటువంటి డ్రెస్సెస్ అయినా, ఏ మెటీరియల్స్ అయినా, ఏ జ్యువెలరీస్ అయినా కొనుక్కోవడానికి వస్తారు కదండి. ఒక్కసారి ఇక్కడ మహాదేవుడు అంటే తండ్రితో సమానం అండి. జగన్ పిత అని చెప్పేసి మనం మొక్కుతాము. ఆ మహాదేవుడి దగ్గర పెట్టేసి ఏ ఒక్క అప్పు లేకుండా పెళ్లి కానీ, ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ శుభకార్యమైనా సరే మంచిగా జరగాలి, నీ ఆశీర్వాదం ఉండాలి ఓ తండ్రి అని చెప్పేసి మొక్కితే తప్పకుండా స్వామివారి కరుణ కృప మీ పైన ఉంటుంది. మీరు పెళ్లి చేయబోయే వాళ్ళపైన కానీ, మీరు బర్త్డే ఫంక్షన్ చేసే వాళ్ళపైన కానీ ఆశీర్వాదం నిండుగా ఉంటుందండి. ఈ ఆలయం ప్రత్యేకతనే అది. మీరు తప్పకుండా ఈ ఆలయానికి వచ్చినా, చార్మినార్కి వెళ్ళే మీ ఫ్రెండ్స్ ఉన్నా తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూశారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. దయచేసి కామెంట్స్లో మీ అభిప్రాయం తెలపండి, లేదా ఓం నమ శివాయ అని రాయండి. అలా రాయడం వల్ల ఏమవుతుందంటే ఇలా ఖాళీగా ఉన్న ఆలయాలకి కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది మీ ద్వారా, మీరు రాసే కామెంట్ ద్వారా వస్తుందండి. ఆ పుణ్యం మీకు కలుగుతుంది. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా సరే హైదరాబాద్లో ఉన్న చార్మినార్కి వెళ్తున్న, షాపింగ్ కోసం వెళ్తున్న, ముఖ్యంగా ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ ఏవైనా ఇతర పూజ సామాన్లు కొనుక్కోవడానికి వెళ్తున్నా సరే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళు ఈ ఆలయానికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మంచి జరగాలని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం అంది మనది. మన దేవాలయాలని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. దేవాలయాలు ఉన్నంత వరకు మాత్రమే హిందుత్వం ఉంటుందండి. హిందువులకి ఇండియా తప్ప ఇంకొక రాష్ట్రం, ఇంకొక ఏ ఒక్క కంట్రీ లేదండి. ఇండియాలో మాత్రమే మనం బ్రతకగలము, ఉండగలము. మనకి ఇంకా ఏ ఒక్క కంట్రీ లేదు మనకు బ్రతకడానికి, హిందుత్వం ఉంది అని చెప్పుకోవడానికి. ప్రతి ఒక్కరూ హిందుత్వాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాను. మన పూర్వీకులు చెప్పిన మాట నేను మీకు ఒక మాట చెప్తున్నానండి. మీ ఇంట్లో రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబుతోటి మీ ఇంటి పక్కన ఏ శివాలయం ఉన్నా సరే ఆ శివాలయానికి వెళ్ళి 45 డేస్ అభిషేకం చేయండి, మీకు మంచి కలుగుతుంది.